తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం శతక పద్యాలు శీర్షికన వేమన పద్యాలు నేర్చుకుంటున్నాం. ఈరోజు పిల్లలు నేర్చుకునేందుకు వీలుగా మరికొన్ని వేమన పద్యాలను చెప్పాలనుకుంటున్నాను. ఎప్పట్లాగే పిల్లలు చెప్పడానికి అనువుగా పదాలను విడదీసి ముందుగా చెప్తాను. నన్ను పిల్లలు అనుసరిస్తూ పదాలు చెప్తూ పద్యాన్ని నేర్చుకుంటారు. పద్యం యొక్క భావాన్ని వివరించి పద్యాన్ని ఎలా చదవాలో నేను చదివి వినిపిస్తాను. పద్యాన్ని చక్కగా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే పిల్లలు పద్యాలు నేర్చుకోవడానికి తల్లిదండ్రులు సహకరిస్తారని నేను మనవి చేసుకుంటున్నాను. అయితే విషయంలోకి వెళ్ళే ముందు నా వీడియోలను ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. విషయంలోకి వెళ్తే పదాలను విడదీస్తూ పద్యాన్ని చెప్తున్నాను. పిల్లలు నాతో పాటు చెప్తూ నేర్చుకోవాలి. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, కలను గాంచు లక్ష్మి కల్లయగును, ఇలను భోగభాగ్యమితీరు కాదుకో విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన్ గారు ఏం చెప్తున్నారంటే, విశ్వద అభిరామ వినురవేమ, విశ్వానికి ఉన్నదంతా దానం చేసినవాడా అభిరామ, ఓ అందమైన వాడా, ఓ వేమ వినుము అంటూ పద్యాల్లో తన మొక్కుటాన్ని చెప్తూ పద్యాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. అలా అంటే కెరటం, బుగ్గ అంటే దానిలో వచ్చే బుడగ. ఈ కెరటాలు వస్తునేటప్పుడు బుడగలు వస్తూ ఉంటాయి, నీటి బుడగలు వస్తూ ఉంటాయి. ఆ బుడగ వెంటనే పేలిపోతుంది కదా. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమవును. ఈ కెరటాల్లో వచ్చిన ఆ బుడగలు ఏవైతే ఉన్నాయో అవి వెంట వెంటనే క్షయము అంటే నశించిపోతూ ఉంటాయి.
కలను గాంచు లక్ష్మి కల్లయగును. కలలో మనకి ధన రాసులు కనబడ్డాయి, ఎంతో ధనం కనబడింది, సంపదలు కనబడ్డాయి. కానీ కళ్ళు తెరిచి చూస్తే ఒక్క చిల్లి గవ్వ కూడా మన ఎదురుగా ఉండదు. కలను గాంచు లక్ష్మి కళ్ళయగును. కలలో కనిపించే ఆ సంపద అంతా కూడా కల్లా, అది నిజం కాదు, అబద్ధము. ఇలను భోగభాగ్యమి తీరు కాదుకో. ఇలను అంటే ఈ భూమి మీద భోగభాగ్యాలు, సిరి సంపదలు ఇవన్నీ కూడా ఈ తీరు కాదుకో, ఇలాంటివే కదా, ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు నశిస్తాయో తెలీదు, ఇవి క్షణభంగురములు అని చెప్తూ వేమన మనకు సంపదల మీద ఆశను వదులుకోమని చెప్తున్నాడు. సంపదలు అనేవి ఎప్పుడూ కలకాలం నిలిచి ఉండవు. అవి ఆ కెరటంలో నీటి బుడగలు ఏ విధంగా అయితే నశించిపోతాయో ఆ విధంగానే సంపదలు అనేవి కలలో వచ్చి కలలో పోయినట్లుగానే సంపదలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటి మీద వ్యామోహాన్ని వదులుకోవాలి అని ఈ పద్యంలో మనకు వేమన గారు చెప్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, కలను గాంచు లక్ష్మి కల్లయగును, ఇలను భోగ భాగ్యమి తీరు కాదుకో, విశ్వదాభిరామ వినురవేమా. ఇంకో పద్యాన్ని నేర్చుకుందాం. కోతినొకటి తెచ్చి కొత్త పుట్టముగట్టి కొండ మృచ్చులెల్లా కొలిచినట్లు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నారంటే, నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు. నీతిహీనుడు వాడు దుర్మార్గుడు, వాడి దగ్గర సేవకులుగా వాడిని నమ్ముకునే వ్యక్తులుగా ఎవరుంటారంటే వాడికంటే దుర్జనులు, దుష్టులైన వారు, దుర్మార్గులు వాడి నీడను బ్రతుకుతూ ఉంటారు. దానికి ఉదాహరణగా ఈయన ఏం చెప్తున్నాడంటే, కోతినొకటి తెచ్చి కొత్త పుట్టము గట్టి, పుట్టము అంటే వస్త్రము, బట్ట, ఒక కోతిని తీసుకొచ్చి ఒక కొత్త వస్త్రాన్ని దానికి కట్టి కొండ మృత్యులెల్లా గొలిచినట్లు. ఈ కొండ మృత్యులు అనేవి కోతుల్లోని ఇది ఒక రకమైన జాతి. దాని ముఖం అంతా నల్లగా ఉంటుంది కదా, దాన్ని కొండముచ్చు అంటారు. అలాంటి కొండముచ్చులన్నీ కోతిని కొలుస్తున్నాయట, దాన్ని అభిమానిస్తున్నాయి, దాన్ని నాయకుడిగా కూర్చోబెట్టాయి. అలాగే నీతిహీనుడు దగ్గర నిర్భాగ్యులు, వాడు నీతిహీనుడు, అలాంటి కోతితో సమానమైన వాడు. ఈ కొండముచ్చులన్నీ కూడా నిర్భాగ్యులు అంటే చెడ్డవాళ్ళు, దుర్జనులు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ కోతిని సమర్థిస్తూ ఉంటాయి, దాన్ని కొలుస్తూ ఉంటాయి అని చెప్తూ వేమన ఈ పద్యాన్ని మనకు వివరిస్తున్నాడు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. కోతినొకటి తెచ్చి కొత్త పుట్టము గట్టి కొండ మృత్యులెల్ల గొలిచినట్లు నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమ. ఇది పద్యం. ఇంకో పద్యాన్ని నేర్చుకుందాం. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టెనేని బిగియ పట్టవలెను పట్టి విడుచు కన్నా పడి చచ్చుటే మేలు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన గారు ఏం చెప్తున్నారంటే, ఓ వేమ, పట్టు పట్టరాదు పట్టి విడువరాదు. ఎప్పుడైనా మనం ఏదైనా విషయం గురించి వాదిస్తునేటప్పుడు ఆ వాదనను మనం గెలుస్తాం, మనం చేసే వాదన సరైనదే అని మనం నమ్ముకున్నప్పుడు, అనుకున్నప్పుడు మాత్రమే మనం వాదనకి దిగాలి. అంతేగాని వాదనలో గెలుస్తామో గెలవమో, మనం అన్నది నిజమో అబద్ధమో అని మనకే నమ్మకం లేని సమయంలో, అలాంటి సందర్భంలో మనం ఎప్పుడు ఎవరితో వాదనకు దిగకూడదు. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు. ఒకవేళ పట్టు పట్టామో ఆ పట్టును మనం ఎట్టి పరిస్థితిలో విడిచే ప్రసక్తే లేదు. పట్టెనేమి బిగియ పట్టవలెను, పట్టెనేని బిగియ పట్టవలెను. ఆ పట్టు ఎలా ఉండాలట? గట్టి బిగించి గట్టిగా పట్టాలి.
పట్టు విడుచకంటే మనం పట్టి ఆ పంతాన్ని విడిచిపెట్టే కంటే పడి చచ్చుటే మేలు. అంత అవమానం మరి ఇంకొకటి లేదు, చచ్చిపోవడమే మంచిదట అని చెప్తూ వేమన మనకి మన తరపున మనం ఏదైనా వాదనకు దిగితే ఆ వాదన సరైనది అని మన గట్టి నమ్మకం ఉంటేనే, మనం గెలవగలము అని గట్టి నమ్మకం ఉంటేనే వాదనకు దిగండి, లేకపోతే పూర్తిగా ఆ వాదనలో దిగద్దు అని చెప్పి బల్లగుద్ది మరీ చెప్తున్నారు వేమన గారు ఈ పద్యంలో. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టెనేని బిగియ పట్టవలెను, పట్టి విడుచు కన్న పడిచచ్చుటయ మేలు, విశ్వదాభిరామ వినురవేమ. అలా ఇంకో పద్యాన్ని నేర్చుకుందాం. తప్పులెన్నువారు తండోపతండంబు ఉర్వి జనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలో వేమన ఏం చెప్తున్నారంటే, తప్పులెన్నువారు తండోపతండంబు. తండోపతండములు అంటే ఎంతోమంది గుంపులు గుంపులుగా ఉంటారట. ఎవరు? తప్పులెన్నువారు, మన తప్పులను కనిపెట్టేవారు, నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పేవారు చాలామంది ఉంటారు. ఉర్వి జనులకెల్ల నుండు తప్పు, ఉర్విన్ ఈ భూమి మీద జనులకెల్ల ప్రజలందరికీ కూడా ఏదో ఒక తప్పు ఉంటూనే ఉంటుంది. ప్రతి ఒక్కడు తప్పు ఏ సమయంలో ఒక సమయంలో చేస్తూనే ఉంటాడు. ఉర్వి జనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు. ఎవరైతే ఎదుటివాడి తప్పును ఎత్తి చూపిస్తూ ఉంటాడో అలాంటి వాడు వాడు చేసే తప్పుని వాడు గ్రహించలేడు అని చెప్తూ వేమన ఈ పద్యంలో ప్రతివాడు తప్పు చేస్తాడు. ఆ తప్పు చేసేవాడిని మనం ఈ వేలు పెట్టి చూపించే కంటే వాడు చేసే తప్పు నుంచి వాడిని సరిదిద్దడం చాలా గొప్ప విషయం అంటూ ఈ పద్యం యొక్క భావాన్ని మనకి తెలియజేస్తున్నారు వేమన గారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. తప్పులెన్నువారు తండోపతండంబు, ఉర్వి జనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు, విశ్వదాభిరామ వినురవేమ.
ఇవి ఈరోజు మనం ఈ వీడియోలో నేర్చుకున్న పద్యాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మీలాంటి మరికొంతమంది తెలుగు భాషాభిమానులను మన వీడియో చూడడానికి, మన ఛానల్ను చూడడానికి మీరు ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. స్వస్తి.